ఏపీ మంత్రి Botsa Satyanarayana కీలక వ్యాఖ్యలు చేశారు. ఏనాడైనా తాను కానీ తమ పార్టీ నాయకులు కానీ తప్పు చేశామని భావిస్తే ప్రజలు తమకు ఓటు వేయొద్దన్నారు. ఏ తప్పు చేయకుండా నిజాయితీతో రాజకీయాలు చేశామన్న ధైర్యం తమకుందన్నారు. అందుకే తాను 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, పలుసార్లు తమ కుటుంబ సభ్యులు ఎంపీగా గెలిచారన్నారు. నాలుగోసారి మళ్లీ మీ ముందుకు వస్తున్నానని, తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను ఆయన కోరారు.
3 సార్లు ఎమ్మెల్యే గెలిపించారు. రేపు మళ్ళీ నాలుగోసారి ఎన్నికలు రాబోతున్నాయి. ఆలోచన చేయండి. ఒకసారి ఎంపీగా గెలిపించారు, 2 సార్లు ఝాన్సీని ఎంపీగా గెలిపించారు, మరి పెదబాబుని మొన్న ఎంపీగా గెలిపించారు. మీ అందరూ కూడా ఏనాడైనా సరే ఇక్కడ కూర్చున్న ఎంపీలు కానీ, జడ్పీటీసీ కానీ, లేదు సర్పంచ్లు కానీ, లేదు పెద్దలు కానీ, లేదు జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ, ఎంపీ గారు కానీ, ఎవరైనా సరే మీ దగ్గర కానీ ఏదైతే తప్పు చేసామంటే మీరు మాకు ఓటేయద్దు, మీరు రేపు మళ్ళీ మమ్మల్ని ఆదరించొద్దు, మమ్మల్ని చేయండి, మాకు అక్కర్లే. ఎందుకు చెప్తానంటే ధైర్యంతో, మా ధైర్యంతో ఆ కార్యక్రమాలు చేయలేదనే మేము నిజాయితీగా రాజకీయాలు చేసామనే ఒక ఆలోచన. నేనే కాదు, మా పెద్దలు కూడా అలాంటి రాజకీయాలు. కాబట్టి దయచేసి ఆలోచించమని కోరుతున్నాను. ఏదో వచ్చేసి ఒకదమ్ముడు చెప్పేసి అసలు అసహ్యంగా చిన్న పెద్ద లేకుండా వాళ్ళు నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతూ వెళ్ళిపోతుంటుంటే ఇది సమంజస వ్యవస్థలను అడుగుతున్నాను.